శ్రావ్య నందుల పెళ్లి ముహూర్తం ఫిక్స్ అవ్వడంతో సుభద్ర, అర్జున్ వీళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. అర్జున్ గౌతమ్తో, ఒరే గౌతమ్, పెళ్ళికి మన బంధువులందరినీ పిలవాలి. పోయినసారి నోరు జారారు కదా, వాళ్ళందరి నోర్లు ఈసారి మూతపడాలి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఏమండి, పెళ్ళికి మన ఇంద్రాని కూడా పిలవాలి అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. అవునరా, ఇంద్ర కూడా ఈ విషయం వెంటనే చెప్పు అని అర్జున్ అంటూ ఉంటాడు. గౌతమ్, అహల్య ఇద్దరు ఆ మాటలకి బాధపడుతూ ఉంటారు. మరో పక్క భానుమతి ఇంద్రని పిలవాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ యామిని ఇంట్లో బంగారాజు తన తల్లి ఫోటో, అహల్య ఫోటో ఫోన్లో వెతుకుతూ ఉంటాడు. ఇక యామిని భర్త సోఫాలో కూర్చొని ఉండగా, ఇదిగోండి నా మేనకోడలు అని చెప్పి అహల్య ఫోటోని యామిని భర్తకి బంగారాజు చూపిస్తూ ఉంటాడు. యామిని వేరే సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. మరి అహల్య బంగారాజు మేనకోడలన్న విషయం యామినికి తన భర్తకు తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.